దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామమునకు మీ అందరికీ వందనాలండి. మరొక శుభదినాన్ని దేవుడు మనకు అనుగ్రహించేందుకు వందనాలు. ఈ నూతన దినాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ దినపు వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం అండి. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. మరి మనం ఎక్కడ చెక్కబడి ఉన్నామంటే దేవుని యొక్క అరచేతుల మీదనే ఆయన మనల్ని చెక్కి ఉన్నాడు. హల్లెలూయా. అంటే ప్రతినిత్యము మనము ఎవరి చేతిలో ఉన్నాము? దేవుని చేతిలో ఉన్నాము. మనం దేవుని చేతిలో ఉన్నామంటే దేవుడు మనల్ని పట్టుకున్నారు. హల్లెలూయా. దేవుడు మనల్ని చెక్కుకున్నారు, మనల్ని పట్టుకున్నారు. కనుక మనం భయపడవలసిన అవసరం లేదు. అందుకే చూడు, నా వైపు చూడు, నేను ఎక్కడ చెక్కున్నాను నిన్నంటే నువ్వు నా అరచేతిలోనే ఉన్నావు, నీ చెయ్యి నేను పట్టుకున్నాను, నువ్వేం భయము అవసరము లేదు, నువ్వు భయపడకు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అద్భుతమైన మాట కదండి. నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. కాబట్టి దేవుడు నిత్యము మన యొక్క మరి స్థితిగతులన్నీ కూడా దేవుడికి తెలుసునండి. మనం ఆయన చేతిలో ఉన్నామనగా, మనము మరి ఆయన చేతిలో ఉండగా మన ఎవరు కూడా అపహరింపకలేరు, ఎవరు కూడా మనల్ని దోచుకొనలేరు, ఎవరు కూడా మనల్ని లాక్కొని వెళ్ళలేరు. కాబట్టి గొప్ప దేవుడు మనము సాతాను ఉచ్చుల్లోకి, సాతాను చేతుల్లోకి పడకుండా దేవుడే మనల్ని పట్టుకున్నారు. కాబట్టి మనం భయపడకుండా ఈ దినమంతా అయ్యా నేను నీ చెయ్యి పట్టుకుంటే నాకు ఇష్టం వచ్చినప్పుడు పట్టుకొని విడిచిపెడతాను, కానీ నువ్వే నా చెయ్యి పట్టుకుంటే నువ్వు నన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టవు అని చెప్పి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన పూర్వకంగా ఉండి ఈ దినమున ఈ వాగ్దానాన్ని దేవుడిచ్చినందుకు స్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు ముగించుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు. ఎంత గొప్ప దేవుడు తండ్రి, మమ్మల్ని అందరినీ నీ చేతిలో చెక్కుకొని నీ చేతిలో పట్టుకొని మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రములు. అయ్యా చూడుము, నా అరచేతుల మీదనే నేను చెక్కి ఉన్నానని మాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమే తండ్రి, మీరు మమ్మల్ని పట్టుకున్నారు కనుక మేము భయపడవసరం లేదు తండ్రి. కాబట్టి నీ కృప మాకు ఎప్పుడు తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ తండ్రి, దినము తండ్రి మా పనులలో తండ్రి, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో తండ్రి ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి మీ సన్నిధి తోడుగా ఉంచండి, దీవించండి, రోగుల్ని ముట్టి స్వస్థపరచండి, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాలు దయచండి, వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు దయచండి, కుటుంబ సమస్యలు, కోర్టు పేచీలు, మరి ఎటువంటి నాయన ఇష్యూస్ ఉన్న తండ్రి నీ కృపలో నాయన ప్రతి ఒక్కటి జ్ఞాపకం చేసుకుని అయ్యా అందరికీ నా తండ్రి మీ సహాయం అందించమని, ఈ వాక్యం విన్న ప్రభ ప్రతి బిడ్డకు తండ్రి ఈ వాగ్దాన బిడ్డల పక్షంగా నెరవేర్చమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ యేసయ్య నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.